Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాళ మన స్పెషల్ రెసిపీ kobbari laddu. పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్ వేలో కొబ్బరి లడ్డూని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈ కొబ్బరి లడ్డూని చేసుకోవచ్చు. ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ కొబ్బరి లడ్డూని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుముని తీసుకున్నానండి. కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని తీసివేసి కొబ్బరిని ఇలా తురిమి తీసుకోండి. మీరు కావాలంటే కొబ్బరిని మిక్సీలో వేసి కోర్స్గా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఈ 2 కప్పుల కొబ్బరి తురుము కోసం నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. కొబ్బరి తురుముని ఇలా రెడీగా బౌల్లోకి తీసుకొని పక్కనుంచండి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేడయ్యాక ఇందులోకి పావు కప్పు డ్రై నట్స్ని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. మీకు ఇష్టం లేకపోతే డ్రై నట్స్ వేయకుండా కూడా లడ్డూలు చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా డ్రై నట్స్ని వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దోరగా వేయించుకున్న ఈ డ్రై నట్స్ని బౌల్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పచ్చి కొబ్బరి తురుముని తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేయించండి. ఇలా వేయించుకుంటే కొబ్బరిలోని పచ్చివాసన పోయి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదండి, ఈ కొబ్బరి లడ్డూలని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఈ కొబ్బరి తురుముని ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. తర్వాత అదే ప్యాన్లోకి 1.5 కప్పుల బెల్లం తురుముని తీసుకుందాం. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే 1.25 కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. ఈ లడ్డూల కోసం మనకి ఎటువంటి తీగపాకం రావాల్సిన అవసరం లేదండి. కేవలం బెల్లం కరిగితే చాలు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తరువాత ఇందులోకి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు ఉడికించామంటే కొబ్బరిలోని నీరంతా బయటికి వచ్చి పాకం ఇలా కొంచెం పలచబడుతుందండి. ఇలా పాకం పలచబడిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని ఉడికించండి.
కొద్దిసేపటికి పాకం ఇలా మళ్ళీ చిక్కబడడం స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడైతే పాకం ఇలా దగ్గర పడుతుందో అప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని ఉడికించండి. కొద్దిసేపటికి ఈ మిశ్రమం బాగా దగ్గర పడి లైట్గా ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. కొద్దిగా మిశ్రమాన్ని ఇలా స్పూన్తో తీసుకొని ఇది కాస్త చల్లారాక ఉండలా చుట్టుకుంటే చేతికి అంటుకోకుండా ఇలా ఉండలా రావాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని యాడ్ చేసుకొని బాగా కలపండి. ఈ ladoo మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకొని 5-10 నిమిషాల పాటు చల్లారనివ్వండి. ladoo మిశ్రమం కాస్త గోరువెచ్చగా అయిన తరువాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూలను చుట్టుకోండి. కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఇలా చేతిలోకి తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోండి. చూడండి, లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. ఇలాగే అన్ని లడ్డూలను చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ లడ్డూలని ఒక డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే, బయట పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 10-15 రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.